jangareddigudem లో ఇందిరానగర్ కాలనీ నందు వెంచేసి ఉన్న అభయాంజనేయ స్వామి మందిర 9వ వార్షికోత్సవ కరపత్రాలను మంగళవారం ఆవిష్కరించారు. వారధి ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, మందిర నిర్మాణకర్త వలవల తాతాజీ, మేరీ సుశీల దంపతుల ఆధ్వర్యంలో కరపత్రాలకు పూజలు చేశారు. ఈ నెల 9వ తేదీ సోమవారం ఉదయం విశిష్ట అభిషేకం, విశేష షోడశోపచారాలతో పూజ, అష్టోత్తరంతో ఆకు పూజ వలవల తాతాజీ, మేరీ సుశీల దంపతుల చేతుల మీదుగా కురెళ్ల రాంబాబు శర్మ ఆధ్వర్యంలో జరిపిన అనంతరం లోక కళ్యాణ సంకల్పంతో శ్రీ లక్ష్మీ గణపతి హోమం, దర్శనం, మధ్యాహ్నం 11 గంటల నుండి అన్న సమారాధన జరుగుతాయని వలవల తాతాజీ తెలిపారు. సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా jangareddigudem శ్రీ అభినయ కూచిపూడి నాట్య అకాడమీ వ్యవస్థాపకురాలు, ప్రముఖ నాట్య గురువు శీలా రూపాదేవి శిష్య బృందంచే కూచిపూడి భరతనాట్య ప్రదర్శన, హరే శ్రీనివాస అభయాంజనేయ భజన బృందంచే కోలాట భజన, హనుమత్ వైభవం అనే అంశంపై ఆధ్యాత్మిక ప్రవచనం కలపర్తి లక్ష్మీనరసింహ ధనుకుమార్ అందజేస్తారని వలవల తాతాజీ వివరాలు వెల్లడించారు. సామాజిక సేవా కార్యక్రమాలలో భాగంగా jangareddigudem Sai Spoorthi multi speciality hospital వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం, doctor Venu super speciality hospital వారిచే గుండె సంబంధిత ఉచిత వైద్య పరీక్షలు మరియు గౌతమి నేత్రాలయ రాజమండ్రి వారిచే ఉచిత నేత్ర వైద్య శిబిరం, శ్రీరామ డెంటల్ వైద్యశాలచే దంత వైద్య శిబిరంలో పళ్ల పరీక్షలు, పిప్పి పన్ను ఉచితంగా తొలగిస్తారని, ఈ వైద్య శిబిరాలు ఉదయం 9 గంటల నుండి ఇందిరానగర్లో జరుగుతాయని, నేత్ర వైద్య శిబిరంలో ఎంపిక చేయబడ్డ నిరుపేద రోగులకు కళ్లజోళ్లు jangareddigudem సుశీల హాస్పిటల్స్ అధినేత డాక్టర్ కాకర్ల రామచంద్రబాబు సౌజన్యంతో ఉచితంగా రోగులకు అందించనున్నామని వలవల తాతాజీ తెలిపారు. 9వ తేదీన జరిగే అభయాంజనేయ స్వామి వారి వార్షికోత్సవంలో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు, అన్నప్రసాదం స్వీకరించాలని, వైద్య శిబిరాలను అవసరమైన ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని SITINEWS తో వక్తలు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది అచ్యుత శ్రీనివాసరావు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షురాలు పీచుపాటి రామలక్ష్మి, ఆధ్యాత్మికవేత్త కేఎల్ఎన్ ధనకుమార్, బసవరాజు వేణు, కలపాల శ్రీను, పెదవేగి రాంబాబు, మద్దిపాటి శ్రీను, షేక్ హసీనా, కోలాదుర్గ, వరలక్ష్మి, దివార్ సింగ్, ఆనంద్, కంబాల పండు, అప్పనరాజు, సర్వేశ్వరరావుతో పాటు సాయి స్ఫూర్తి ప్రతినిధి గోపిశెట్టి పవన్, వేణు హాస్పిటల్ ప్రతినిధి వామిశెట్టి నరేంద్ర, వారధి ట్రస్ట్ సభ్యులు, అభయాంజనేయ స్వామివారి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మన ఇందిరానగర్ కాలనీలో వేయించేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి సన్నిధిలో ఫిబ్రవరి 9 9వ వార్షికోత్సవం కన్నుల పండుగ చేయడానికి మన ఆలయ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వైద్య శిబిరాలతో ఎప్పుడు కూడా 2 వైద్య శిబిరాలతో మనం కార్యక్రమం చేస్తుంటాం. కానీ ఈ సంవత్సరం 9వ వార్షికోత్సవం 9వ రోజు అవటం, ఆ స్వామికి ఇష్టమైన ఆ 9వ రోజున 5 మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. సాయి స్ఫూర్తి హాస్పిటల్ వారితో మెడికల్ క్యాంపు, వేణు కార్డియాలజిస్ట్తో ఒక మెడికల్ క్యాంపు, గౌతమి నేత్రాలయంతో ఒక మెడికల్ క్యాంపు, అలాగే డెంటల్ క్యాంపు, అలాగే నాకు ఇంత మంచి పేరు తీసుకొచ్చి ఆరాధ్య దైవమైన చిరంజీవి గారి ఆ బ్లడ్ బ్యాంక్ తరపున ఈ మధ్యన తలసేమియా పిల్లలకి బ్లడ్ దొరక చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు కూడా ఆ బ్లడ్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా నేను చెప్పేది ఒకటే మాట, శక్తికి మించి ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నాం అంటే మన వారధి ట్రస్ట్ ప్రధానమైన బలం దేవుళ్ళ రూపంలో దాతలని ఎప్పుడు చెప్తుంటాను నేను. ఒక సామాన్యమైన వ్యక్తికి నాకు ఈ రోజున ఇంతమందికి సహాయం చేసే అదృష్టం కల్పించడం, మన దాంట్లో నిస్వార్థమైన ఆ ప్రేమకి ఇలాంటి మంచి మనుషులు అందరూ తోడయ్యారు. ఏ కార్యక్రమం చేసినా నా వెనకాల వెన్నుదన్నుగుండే నా ఈ శ్రేయోభిలాషులు నాకు బలం ఎప్పుడు కూడా చెప్తుంటాను నేను. ఒక కార్యక్రమం చేయాలంటే ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి చేయాలి. ఇలాంటి పెద్ద కార్యక్రమాన్ని దయచేసి పట్టణ ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటాను. మరీ ముఖ్యంగా 4వ వార్డు ఇందిరానగర్ కాలనీ అభయాంజనేయ స్వామి సన్నిధిలో ఎందుకు పెడతానంటే మన స్వామి కొలువైన ప్రదేశం, వారధి ట్రస్ట్ పుట్టిన ప్రదేశం. అందువల్ల ఏంటంటే ఇక్కడున్న ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, నన్ను ఒక మంచి ఉన్నత స్థానంలో నిలబెట్టిన మనుషులకి నా వంతు ఈ సహకారం చేయూత చేయాలని నిస్వార్థంగా చేయబట్టే దాతలందరూ కూడా ముందుకొచ్చి ఇంత మంచి కార్యక్రమానికి సుమారు 5,000 మంది అన్నదాన కార్యక్రమం కానీ, ఈ మెడికల్ క్యాంపులు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆధ్యాత్మికంతో పాటు కేఎల్ ధనకుమార్ గారి ప్రసంగంతో పాటు రూపాదేవి టీచర్ గారితో అభయాంజనేయ భక్త మండలి వారితో కోలాట ప్రదర్శన కానీ అంతా కన్నుల పండుగ జరుగుద్ది. 10 మందికి వందలాది మందికి ఉపయోగపడాలని ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఫిబ్రవరి 9 సోమవారం నాడు ఇందిరానగర్ కాలనీ మన అభయాంజనేయ సన్నిధి. ప్రతి ఒక్కళ్ళు కూడా పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకుని నేను చేసే ఈ సంకల్పానికి మీరు కూడా వారధి అవుతారని మనస్ఫూర్తిగా శిరసు వంచి ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై హనుమ. ఏలూరు జిల్లా jangareddigudem 4వ వార్డు ఇందిరానగర్ కాలనీలో కొలువైన శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య వార్షికోత్సవం, అది కూడా 9వ వార్షికోత్సవం ఫిబ్రవరి 9వ తారీఖు ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు జరుగుతుందని తెలియజేయడం సంతోషిస్తున్నాం. ప్రధానంగా మనందరికీ తెలుసు, ఇందిరానగర్ కాలనీ శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి వలవల తాతాజీ మేరీ సుశీల దంపతులతో కూడినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆలయ కమిటీ, అదేవిధంగా వలవల తాతాజీ నేతృత్వంలోని వారధి ట్రస్ట్ సంయుక్తంగా ఏర్పాటు చేసేటువంటి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కన్నుల పండుగ మన ఇందిరానగర్ కాలనీలో జరగటం అనేది ఒక విశేషం. సంవత్సర కాలం సేవా కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ ప్రధానంగా జరిగేటువంటి సేవా కార్యక్రమాలన్నింటిలో కూడా ఆంజనేయ స్వామి తానే స్వయంగా ఉండి తానే ఆ కార్యక్రమం చేయించాడా అన్నట్టుగా ఉంటుందన్నమాట. రూపాయి కూడా లేనటువంటి సమయంలో కార్యక్రమాన్ని అనౌన్స్ చేస్తే ఈ వలవల తాతాజీ ఇచ్చినటువంటి యొక్క సంకల్ప బలానికి ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహ వీచిక తోడై అద్భుతాలను ఆవిష్కరిస్తున్నటువంటి నేపథ్యం 9 సంవత్సరాలుగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆధ్యాత్మిక, ధార్మిక, సాంస్కృతిక, సామాజిక సేవా కార్యక్రమాలు మిళితంగా జరిగేటువంటి ఈ వార్షికోత్సవంలో ఉదయం 5 గంటల నుంచి స్వామివారి యొక్క విశేష అభిషేక సేవ, అనంతరం స్వామివారికి అష్టోత్తర నామార్చన, సహస్రనామార్చన, అన్నిటికీ మించి పాములపాగులతోటి పూజ, ఇవన్నీ కూడా కురెల్ రాంబాబు శర్మ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా అభినయ కూచిపూడి నాట్య అకాడమీ రూపాదేవి గారి శిష్య బృందం అంతా కూడా ఇక్కడ ప్రదర్శన ఉంటుంది. హరే శ్రీనివాస భక్త బృందం ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా కోలాట ప్రదర్శనిస్తారు. 9వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని 5 మెడికల్ క్యాంపులను పెట్టడం అనేది జరిగింది. ధ్యానం ప్రధానమైనటువంటి అంశం, అద్భుతమైనటువంటి కార్యక్రమం స్వామివారి యొక్క అన్నప్రసాదం 11 గంటల నుంచి ఆలయ ప్రాంగణంలో జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులు ఇతోధికంగా పాల్గొనాలని కోరుతున్నాం. దీంట్లో భాగంగా ఆర్థికంగా అంతటి శక్తిమంతుడు కాదు తాతాజీ, కానీ భగవంతుడు ఇచ్చినటువంటి సంకల్పానికి ఆంజనేయ స్వామి వార్షికోత్సవం అద్భుతంగా జరగాలనేటువంటి తాతాజీ ఆశయానికి వందలాదిగా దాతల రూపంలో మరి భక్తులు వచ్చి నిలబడతారు, ఆ అద్భుతాన్ని ఆవిష్కరింపజేస్తారు. ఏ రకంగా అయినా సరే ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా సాగిస్తున్నటువంటి క్రమం ఏదైతే ఉందో అది శ్రీరామ భక్తుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు, అదేవిధంగా ఆంజనేయ స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహమే అని భావిస్తూ అందరూ కూడా ఫిబ్రవరి 9వ తారీఖు ఉదయం నుంచి జరిగేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని మన శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ కమిటీ ఇందిరానగర్ నుంచి, అదేవిధంగా వారధి ట్రస్ట్ నుంచి కూడా పిలుపునిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీరామ్.
మన జంగారెడ్డి పట్టణంలోని ఇందిరానగర్ కాలనీలో మా వలవల తాతాజీ గారు మేరీ సుశీల దంపతులచే స్థాపించబడినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం యొక్క 9వ వార్షికోత్సవం ఈ ఫిబ్రవరి 9వ తారీఖున ఘనంగా నిర్వహించుటకు అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా మన అందరికీ తెలుసు, వారధి ట్రస్ట్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించి చదువుకోవడానికి ఇబ్బందికరమైనటువంటి పేద విద్యార్థులకు తన సహాయం చేయడమే కాకుండా ఒక ప్రముఖ ఆధ్యాత్మిక కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవంగా నిర్వహిస్తూ ఆ వార్షికోత్సవంలో భాగంగా సామాజిక సేవా దృక్పథంతో మెడికల్ క్యాంప్స్ కూడా నిర్వహించడం అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయం. దానికోసం ఈ 9వ వార్షికోత్సవం 9వ రోజున 9వ తారీఖున జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఒక 5 మెడికల్ క్యాంప్స్ అనేటువంటివి తాతాజీ గారు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా అంచేత ఈ మంచి కార్యక్రమాల్ని ఈ జంగారెడ్డిలో ఉన్నటువంటి ప్రజలందరూ తప్పనిసరిగా ఉపయోగించుకుని ఆ రోజు ఈ యొక్క వార్షికోత్సవంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
వార్డు ఇందిరానగర్ కాలనీలో కొత్తపేటలో వేంచేసి ఉన్న అభయాంజనేయ స్వామి దివ్య సన్నిధిలో 9వ వార్షికోత్సవం జరుపుకునే సందర్భంలో ఇక్కడ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని వారధి ట్రస్ట్ సభ్యులు, అలాగే చిరంజీవి యువత, అలాగే తాతాజీ గారి ఇక్కడ ఈ ఏరియా ప్రజలు అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా చేసుకునే దానిలో మనందరం కూడా ఇతోధికంగా సహాయపడుతూ అభయాంజనేయ స్వామి వారి ఆ కృపను మనం పొందాలని ఈ సందర్భంగా తాతాజీ గారికి ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ 5 మెడికల్ క్యాంపులు పెట్టి తాతాజీ గారు తన సేవా దృక్పథాన్ని చాటుకున్నారు. ఇవన్నీ కూడా గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకుని మీ ఆరోగ్యాన్ని పదిలం చేసుకుని వేణు హాస్పిటల్ వారు చాలా ప్రాణదానం చేస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.